కోనసీమ ఫుడ్ జర్నీలో TV9 తరువాతి మజిలీ వెదిరేశ్వరం. సంక్రాంతి రోజు మీకోసం సంప్రదాయ వంటల సంబరం.
పూరి, ఇప్పటి వరకు మంచి స్వీట్ పూతరేకులు తిన్నాం కదా, హాట్ తిందామా? ఇప్పుడు నీకు సరికొత్త రుచుల్ని చూపించబోతున్నా. సంక్రాంతి అంటేనే స్పెషల్ సెలబ్రేషన్, ఒక సంప్రదాయ వేడుక, పిండి వంటలు అనేవి మనకి గుర్తొస్తాయి కదా. మరి ఈ సంప్రదాయ వేడుకకి సంప్రదాయ రుచులు కూడా జోడిస్తే మరింత అందంగా ఉంటుంది కదా. అందుకే TV9 వచ్చేసింది వెదిరేశ్వరానికి.
ఈ తరం మర్చిపోయిన ఆనాటి సాంప్రదాయ రుచుల్ని మీకు రుచి చూపించడానికే TV9 ఇక్కడికి వచ్చింది. ఒకసారి చూడండి ఎన్ని రకాల సాంప్రదాయ రుచులు. ఇది ఎంతమందికి గుర్తుంది? ఇదేంటో తెలుసా? గోరుమిటి. ఇదేంటో తెలుసా? మైసూర్ పాక్. అఫ్కోర్స్ మైసూర్ పాక్ కొంతమందికి తెలుసుంటుంది, కానీ ఇది దీన్ని ఏంటో ఏమంటారు?
పోకుండా
ఎంతమందికి తెలుసు? అండ్ ఇది చూసారా?
పూతరేకు,
పూతరేకులు, మిఠాయిలు, అరిసెలు,
అండ్ గులాబీలు, సెకినాలు, జంతికలు, అరిసెలు. అరిసెలు అంటే సంక్రాంతికి ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇవి చూడండి బెల్లం కొమ్ములు, అలాగే మైసూర్ పాక్. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో జీడిపప్పు ఉండలు.
ఉండలు.
ఇక్కడ చూస్తే మనకి సంప్రదాయ ఆహారం అని అనొచ్చు సున్నుండ. భోగి రోజు ఉదయాన్నే ఫస్ట్ తలస్నానం చేశాక తినేది సున్నుండే.
పిండి వంటలంటే ఏవో వంటలు కాదండోయ్, మనుషుల్ని కలిపి మనసులు కలబోసుకునే తియ్యటి వేడుకలు. అందుకే కోనసీమలో ఇప్పటికీ 10 మంది కలిసి ఒక్కచోట చేరి ఇలా పిండి వంటలు చేసుకునే సంప్రదాయం కొనసాగుతోంది. తినడమే కాదు, పంచుకోవడం కూడా ఒక వేడుకే.
గుమగుమలాడే పిండి వంటలు తయారు చేస్తున్నారు ఇక్కడ. చూస్తున్నాం కదా, పోకుండలు, అరిసెలు, నోరు ఊరిపోతుంది. అయితే ఈ పిండి వంటలన్నీ తయారు చేస్తున్న కుటుంబ సభ్యురాలు ఆవిడ ఉన్నారు. హలో అండి. ఏండి అరిసెలు అంటే సంక్రాంతి అనగానే అరిసెలు మస్ట్ ఎందుకంటారు?
అరిసెల్లో సంక్రాంతి చలి కదండి, ఇది పాకం పట్టి బెల్లం, నువ్వులు అన్నీ ఉంటాయి. ఆరోగ్యానికి మంచిదని సంక్రాంతి కంపల్సరీ అరిసి సున్నుండ తింటారనమాట. అంటే మనకి చలికాలంలో కొంచెం రొంప ఇలాంటి వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో నువ్వులు మనకి ఫుడ్ బలమైన ఆహారం అంతా ఉంటుంది కదా, దానివల్ల. పైగా సంక్రాంతికి ఖచ్చితంగా ఇది రెగ్యులర్గా వండుకునే వంట కాదు కాబట్టి ఇంక సంవత్సరానికి ఒక్కసారి కంపల్సరీ గుర్తు చేసుకుంటారండి దీన్ని కంపల్సరీ. ఇంకే జనరేషన్ అయినా గుర్తు చేసుకోవాల్సిందే.
ఆంటీ గారు, ఇక్కడ సంక్రాంతి అంటే పోకుండలు, అరిసెలు, అలాగే సున్నుండలు ఖచ్చితంగా ఉండాల్సిందే అంటారు కదా. అల్లుడికి కూడా అవి పెట్టాలి అంటారు ఇంటికి వచ్చిన అల్లుళ్ళకి. ఏంటి ఇది సంక్రాంతికి అరిసెలకి ఏంటి సంబంధం, ఏమైనా తెలుసా మీకు?
ఇప్పుడు ఇప్పుడున్నంత బయట ఫుడ్ దొరికేది కాదు వెనకట. ఎప్పుడు మా అమ్మ వాళ్ళ రోజుల్లో ఎక్కువ అరిసెలు, పాకుండలు, సున్నుండలు ఇవే ఇంట్లో తయారు చేసుకునేవాళ్ళు మనం.
ఓహో.
ఆ రీజన్తోనే మరి అల్లుడికి ఇంట్లో ఉన్నాయి తప్ప లేనిది బయట నుంచి తెచ్చేవారు కాదు. ఈ ఇంట్లో ఉన్నది కంపల్సరీ అల్లుడు వస్తే అరిసెలు, సున్నుండలు, పాకుండలు, చక్కిడాలు, జంతికలు ఇవే పెట్టుకునేవాళ్ళు. వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ అల్లుడు వెళ్తుంటే అమ్మాయి వెళ్తుంది కదా కూడాను, ఇవే స్వీటు డబ్బా నిండా నింపి ఇచ్చేవారు.
డబ్బా నిండా నింపి
ఇప్పుడైతే రకరకాల బయట దొరుకుతున్నాయి, కానీ దీంట్లో ఉన్నంత బలం ఉండదు కదమ్మా. ఇది బెల్లం, నువ్వుపప్పు అన్నిటితో తయారు చేసింది కదా.
మీ పిల్లలకి కానీ మనవాళ్ళు మనవరాళ్ళకి కానీ వాళ్ళందరికీ ఏ ఫుడ్ ఇష్టం ఇలాంటి పిండి వంటల్లో?
మా మనవరాలు అరిసెలు తింటారు, సున్నుండ చేసిస్తాను, పాకుండలు తింటారు, పూతరేకులు చేసిస్తాను. అన్నీ మేము బయట కొనడానికి ఎక్కువ నేను ఇష్టపడినమ్మా. ఈ ఫుడ్డే నేనే చేసిస్తాను ఎక్కువ.
మీ ఆయన గారికి ఏమి ఇష్టం అండి?
మా ఆయన గారికి సున్నుండలు అంటే ఇష్టం అండి.
ఓకే
అంటే ఇంకా భోజనం చేసిన తర్వాత స్వీట్ అంటే ఏదో ఒకటి తినాలి. ఇలా చేస్తున్నాం అనుకో చిన్న అరిసి, ఆ సున్నుండలు చేస్తున్నాం చిన్న సున్నుండ, అలా ఏది చేతిలో పెట్టినా మా తినేస్తారు.
ఓకే.
పిజ్జాలు, బర్గర్లు తినే రోజుల్లో ఇవన్నీ ఎవరు తింటారు అని అనుకోకండి. తెలుగువారి పిండి వంటల్లో సంప్రదాయమే కాదు, ఆరోగ్య రహస్యాలు.